అధికారం చేతిలో ఉంటే చాలు ఏ రకమైనటువంటి స్కాములైనా చేయడానికి సిద్ధపడిపోతూ ఉంటారు ఈ రాజకీయ నాయకులు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ లెవెల్లో కేంద్ర కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఏ లెవెల్లో స్కాములు చేసిందో మనకు బాగా గుర్తు మనం చిన్నప్పుడు. ఆ తర్వాత నరేంద్ర మోడీ సర్కార్లో అనేక రకాల స్కాములు కొన్ని బయటపడతాయి, కొన్ని బయటపడవు. ఆ తర్వాత చంద్రబాబు సర్కార్లో కొన్ని, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సర్కార్లో కొన్ని జరుగుతున్నాయి. అయితే మొన్న దిగిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కార్ టైంలో జరిగినటువంటి తీవ్రమైన ఒక డ్వాక్రా సంఘాల స్కామ్ ఒకటి బయటపడిందని తెలుగుదేశం తీవ్ర ఆరోపణలు చేస్తుంది. తెలుగుదేశం యొక్క వెర్షన్ ఇప్పుడు నేను మీకు చెప్తా. ఇక్కడ రెండు రకాల ఒకే డ్వాక్రా మహిళా సంఘాల అంశంలో రెండు రకాల స్కామ్లు. ఒకటి రెండు వేల ఒక వంద కోట్లకు సంబంధించి నోడల్ ఏజెన్సీకి సంబంధించి, ఇంకోటి వెయ్యి రూపాయలు వెయ్యి కోట్లకు సంబంధించి బ్యాంకులకు సంబంధించి. ఫస్ట్ ఇది రెండు వేల ఒక్క వంద కోట్లు ఏంటంటే మీకు అభయహస్తం నిధి అనేటువంటిది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉంటూ వస్తుంది. డ్వాక్రా మహిళలు అందులో డబ్బులు దాచుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అది రెండు వేల ఒక వందగా నోడల్ ఏజెన్సీ అయినటువంటి ఎల్ఐసి చేతిలో ఉంది. అయితే ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి కొన్నాళ్ళకి మా మా మహిళా సంఘాలు, మా యొక్క డ్వాక్రా సంఘాలకు సంబంధించినటువంటి డబ్బును తీసుకెళ్లి మీ నోడల్ ఏజెన్సీలో ఉంది, అక్కడ వద్దు, మాకు ఇచ్చేసేయండి, మేము మహిళా సంఘాలకి మా డ్వాక్రా సంఘాలకి ఇచ్చుకుంటాం. చాలా ఇంపార్టెంట్ వీడియో షేర్ చేయాలి మీరు, ఇచ్చేసుకుంటాము అనేసి తీసేసుకున్నారు. తీసుకుని మహిళ ఈ డ్వాక్రా సంఘాలకు ఇవ్వాల. ఏం చేశారని దాని గురించి ఇప్పుడు క్లారిటీ లేదంట. ఇది తెలుగుదేశం ఆరోపణలు ఇవన్నీ. ఒకటి అంటే ఈ నోడల్ ఏజెన్సీగా మేము ఇక మీదట ఈ అభయహస్తం అనే దానికి నోడల్ ఏజెన్సీగా మేము లేము, ఎల్ఐసి అందులో నుంచి బయటకు వచ్చేసింది, ఎందుకంటే ప్రభుత్వం డబ్బులు అడిగింది ఇచ్చేసాం మేము అని క్లియర్ కట్గా పేపర్ ప్రకటన కూడా ఇచ్చారు ఎల్ఐసి వాళ్ళు. ఒకట అయిపోయింది. రెండోది స్త్రీ స్త్రీ నిధి కింద బ్యాంకుల నుంచి వెయ్యి కోట్ల రుణం తీసుకుని మా డ్వాక్రా సంఘాల మహిళలందరికీ కూడా మేము తక్కువ వడ్డీకి రుణాలు ఇస్తాం మీరు ఇచ్చిన డబ్బులోంచి అని చెప్పి ఆ డబ్బుని బ్యాంకుల ద్వారా తీసుకున్నారు. ఆ బ్యాంక్ కొంత, ఈ ఒక యాభై కోట్లు, ఇంకో బ్యాంక్ ఐదు వందల కోట్లు, నాలుగు వందల మూడు వందల కోట్లు, అట్లా వెయ్యి కోట్లు తీసుకున్నారు జగన్మోహన్ సర్కార్. తీసుకుని మళ్ళీ తీసుకెళ్లి డ్వాక్రా మహిళలకు ఇవ్వాలి, తరలించారు వేరే వైపు. ఎటు తరలించారో తెలియదు. డబ్బులు పంపిణీ కార్యక్రమంలో పెట్టారా, వీళ్ళు పర్సనల్ యూసేజ్కి వాడుకున్నారా, మరి వీళ్ళు కట్టుకున్న రాజభోగం ఋషికొండ ప్యాలెస్ డోర్ ఖర్చులకు వాడుకున్నారో మనకు తెలియదు. మొత్తానికి కంప్లీట్ గా తరలించేశారు డబ్బుల్ని. ఒక పక్క రెండు వేల ఒక వంద కోట్లు ఎల్ఐసిలో బంగారం లాగా ఉన్న డబ్బు దాన్ని పట్టుకొచ్చేసి వాడేసుకున్నారు. ఇంకో పక్క వెయ్యి వెయ్యి కోట్లు శ్రీనిధి అని చెప్పి బ్యాంక్ నుంచి అప్పు మళ్ళీ అది. ఇదైతే కనీసం ఎల్ఐసిలో ఆల్రెడీ ఉన్న మన డబ్బు, ప్రజల డబ్బు, డ్వాక్రా మహిళల డబ్బు అభయహస్తం కింద దాన్నన్నా తెచ్చుకున్న అదో రకం, దాన్ని వాడుకుంటే అదే దరిద్రం నీచం. ఇది ఏకంగా అప్పు చేసి మరి వాళ్ళ పేరు చెప్పి, అంటే వేరే వాళ్ళ పేరు మీ పేరు చెప్పి నేను బ్యాంకులో అప్పు చేసి మీకు ఇవ్వకుండా, అసలు మీకు ఆ విషయం చెప్పకుండా మీ పేరు మీద నేను చేసేసి నేను వాడుకు దొబ్బాను ఆ డబ్బుల్ని. అంటే మీకు ఇవ్వడానికో లేకపోతే ప్రభుత్వంలో ఇవ్వడానికో దేనికో వాడేసుకున్నా. ఆ రకమైనటువంటి తీవ్రమైన స్కామ్ యొక్క ఆరోపణలు వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు. దీని గురించి వైసీపీ వాళ్ళు ఏమంటారు? ఈ స్కామ్ జరిగిందని టీడీపీ వాళ్ళు నమ్ముతున్నారా? ఈ అంశాలన్నీ కూడా కంపల్సరీ కామెంట్ చేయండి. ఎందుకంటే ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు ఈ స్కామ్ గురించి, ఈ అదే ఆరోపణ ఎలి ఎలెజెడ్ స్కామ్ అంటాం, ఆరోపణలు ఉన్నటువంటి స్కామ్ గురించి కంపల్సరీ కామెంట్ చేయండి.